నమస్తే, నేను మీ శ్రవణ్. మనం ఈరోజు సాధారణంగా ఏదైతే రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు insurance కంపెనీలు ఇచ్చేటువంటి నష్టపరిహారాన్ని గురించి మాట్లాడుకుందాం. ఇందుకు సంబంధించి ఈ మధ్యనే supreme court ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ను వెలువరించింది. ముఖ్యంగా ఇలాంటి రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు రోడ్డు ప్రమాదాల్లో మైనర్లు కూడా మరణిస్తూ ఉంటారు, లేదంటే వాళ్ళు శాశ్వతంగా అంగవైకల్యం పొందుతూ ఉంటారు, లేదంటే తీవ్రంగా గాయపడుతూ ఉంటారు. సో ఎప్పుడైతే శాశ్వతంగా కానివ్వండి, లేదంటే కొంతమేర అంగవైకల్యం కలిగినప్పుడు కానివ్వండి, లేదంటే మైనర్లు చనిపోయినప్పుడు కానివ్వండి, నష్టపరిహారం ఇచ్చేటువంటి విషయంలో supreme court ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ను వెలువరించింది. సో దానికి సంబంధించి మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కీలకమైనటువంటి జడ్జ్మెంట్లో మైనర్లను ఒక స్కిల్డ్ లేబర్ అంటే ఒక నైపుణ్యం కలిగినటువంటి ఒక కార్మికుడు రోజువారీగా ఎంతైతే సంపాదిస్తాడో అంత ఆదాయాన్ని ఆ ఎవరైతే మైనర్ ఉంటాడో అతనికి ఇవ్వాలని కూడా, అంటే అతని సంపాదన ఒక రోజుకు ఇంత లెక్క కట్టాలని కూడా supreme court డైరెక్షన్ ఇచ్చింది. సో ఇచ్చినటువంటి డైరెక్షన్ని సో దేశంలో ఉన్నటువంటి అన్ని హైకోర్టులు కానివ్వండి, లేదంటే ఏవైతే ఈ మోటార్ వెహికల్స్ సంబంధించినటువంటి క్లెయిమ్స్ ఉంటాయో, అంటే ట్రిబ్యునల్స్ ఉంటాయో, సో వాటికి కూడా ఈ ఆదేశాలు అందించాలని కూడా రిజిస్ట్రార్ను supreme court అయితే ఆదేశించింది. అసలు ఈ నేపథ్యంలో అసలు ఓవరాల్గా ఎందుకు ఈ జడ్జ్మెంట్ వచ్చింది అనేటువంటి విషయం ఒకసారి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఫస్ట్ అసలు గుజరాత్లో జరిగింది. సో రెండు వేల పన్నెండులో ఒక యాక్సిడెంట్ జరిగింది. సో ఆ యాక్సిడెంట్లో ఒక మైనరు, అంటే అతని వయసు అప్పుడు ఎనిమిదేళ్ళు ఉంది. సో ఆ వయసులో అతను దాదాపుగా పర్మనెంట్గా డిజేబుల్డ్ అయిపోయాడు, అంటే శాశ్వత అంగవైకల్యాన్ని పొందాడు. సో ఈ సందర్భంలో అతను ఏదైతే ఈ నష్టపరిహారాన్ని కోరుతూ, అంటే insurance కంపెనీ ఇచ్చేటువంటి పరిహారం ఏదైతే ఉంటుందో దాన్ని కోరుతూ అతను అక్కడ ఉన్నటువంటి ట్రిబ్యునల్ని కూడా వెళ్ళాడు. సో ట్రిబ్యునల్కు వెళ్ళాడు, అక్కడ నుంచి కూడా గుజరాత్ హైకోర్టుకు కూడా ఈ మ్యాటర్ చేరింది. సో అక్కడ ఈ మైనర్ ఎవరైతే ఉంటారో ఆ మైనర్ని అసలు అంతే అతనికి ఎలాంటి ఆదాయం లేదు అనేటువంటి ఒక వ్యక్తిగా అతన్ని పరిగణించింది. అంటే సాధారణంగా ఇలాంటి పరిహారాలను లెక్కగట్టేటువంటి విషయంలో ఒక వ్యక్తి ఇలాంటి అంగవైకల్యం పొందినప్పుడు కానివ్వండి, లేదంటే మరణించినప్పుడు, అంటే రోడ్డు ప్రమాదాల్లో మరణించినప్పుడు అతనికి అంటే ఉండేటువంటి ఆదాయం సోర్స్ కానివ్వండి, అతను చేసేటువంటి జాబును కానివ్వండి, సో అతనికి ఉన్నటువంటి ఏదైతే అంటే ఫ్యూచర్లో అతను ఎలాంటి ఆదాయం సంపాదిస్తాడు అనేటువంటి ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ ట్రిబ్యునల్స్ కానివ్వండి, కోర్టులు కానివ్వండి, ఈ అతనికి నష్టపరిహారాన్ని ఇస్తూ అంటే గ్రాంట్ చేస్తూ ఉంటాయి. ఆ నష్టపరిహారాన్ని insurance కంపెనీలు కూడా చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఆ వ్యక్తిని, అంటే మైనర్ వ్యక్తి, అంటే ఎనిమిదేళ్ల వ్యక్తి ఉన్నటువంటి నేపథ్యంలో అతనికి ఎలాంటి ఆదాయం లేని ఒక వ్యక్తిగా పరిగణించాలని కూడా సుప్రీం అంటే అక్కడ ఉన్నటువంటి గుజరాత్ హైకోర్టు అతన్ని ఎలాంటి ఆదాయం లేని వ్యక్తిగా పరిగణించింది. సో అతన్ని ఓవరాల్గా అతను ఇచ్చినటువంటి ఏదైతే వివరాలు ఉంటాయో వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి కోర్టు దాదాపు ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు అతనికి పరిహారాన్ని కూడా గ్రాంట్ చేసింది. అయితే ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి కానివ్వండి, లేదంటే అతని కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానివ్వండి, ఆ మ్యాటర్ను supreme court లో ఛాలెంజ్ చేశారు. సో supreme court లో ఛాలెంజ్ చేసినటువంటి సందర్భంలో ఒక మైనర్ వ్యక్తిని ఒక స్కిల్డ్ లేబర్ అంటే నైపుణ్యం కలిగి ఉన్నటువంటి ఒక వ్యక్తికి రోజువారీగా ఎంతైతే ఆదాయం లభిస్తుందో ఆ ఆదాయాన్ని అతనికి ఇవ్వాలి, అంటే రోజువారీగా అతని ఆదాయాన్ని ఇంత లెక్కగట్టాలని కూడా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే ఎక్కడైతే ఇన్సిడెంట్ జరుగుతుందో, అంటే ఏ రాష్ట్రంలో అయితే ఇన్సిడెంట్ జరుగుతుందో ఆ రాష్ట్రంలో అంటే ఆ కనీస వేతనం అనేది, అంటే ప్రతి రాష్ట్రానికి కూడా ఒక పాలసీ ఉంటుంది. స్కిల్డ్ లేబర్స్కి రోజుకింత కనీస వేతనం ఇవ్వాలనేది ప్రతి రాష్ట్రానికి కూడా ఒక పాలసీ ఉంటుంది. సో ఆ పాలసీని పరిగణలోకి తీసుకోవాలి. ఆ ప్రమాదం జరిగినప్పుడు సో ఎంత ఆ పాలసీ ఎట్లా ఉందో ఆ పాలసీ ప్రకారం ఒక స్కిల్డ్ లేబర్కి ఎంత ఏదైతే రోజువారీ ఆదాయం ఉంటుందో ఆ ఆదాయాన్ని ఆ ప్రమాదంలో గాయపడ్డటువంటి లేదంటే మరణించేటువంటి వ్యక్తికి ఇవ్వాలని కూడా ఈ ఈ సందర్భంగా supreme court అయితే స్పష్టం చేసింది. ఇక ఈ కేసులో ఆ వ్యక్తి అంటే రెండు వేల పన్నెండులో ఒక గుజరాత్లో ఉన్నటువంటి పాలసీ ప్రకారం దాదాపు రెండు వందల ఇరవై ఏడు రూపాయలుగా కూడా నిర్ధారించారు. సో ఓవరాల్గా ఒక ఆ వ్యక్తి ఆదాయాన్ని అంటే ఆ మైనర్ ఆదాయాన్ని ఒక ఆరు వేలుగా కూడా పరిగణించారు. సో ఓవరాల్గా ఆ ఆదాయాన్ని మొత్తం కూడా పరిగణలోకి తీసుకున్నారు. అంతేకాకుండా ఫ్యూచర్లో అతను ఎలాంటి సక్సెస్ పొందేటువంటి అవకాశం ఉంటుంది, సో దానికి అంటే వీటన్నిటిని కూడా ఊహాజనితంగా కోర్టులు అంటే ఒక రియల్గా అంటే బేస్ చేసుకుని ఈ అంటే అతను ఉన్నటువంటి కుటుంబ నేపథ్యం కానివ్వండి, అతను చదివేటువంటి చదువు కానివ్వండి, సో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకునేటువంటి కోర్టు దానికి ఒక ఫార్టీ పర్సెంట్ను యాడ్ చేసింది. అంతేకాకుండా ఈ ప్రమాదం జరగడం కారణంగా అతనికి పెళ్ళి కూడా కాదు, దాదాపు తొంభై శాతం డిజేబిలిటీ అంటే పెళ్ళి కూడా కాదు. సో దానికి సంబంధించి ఒక మూడు లక్షల కాంపెన్సేషన్ ఇచ్చింది. అంతేకాకుండా ఈ ప్రమాదం జరిగినటువంటి కారణంగా అతను అనుభవించేటువంటి బాధకు కూడా దాదాపు ఐదు లక్షల రూపాయల కాంపెన్సేషన్ ఇచ్చింది. సో అంతేకాకుండా సో ఓవరాల్గా అంటే అతనికి అంగవైకల్యం కలిగినటువంటి నేపథ్యంలో అతను కృత్రిమ కాలును కానివ్వండి, కృత్రిమ అవయవాలను కానివ్వండి పెట్టుకునేందుకు వీలుగా దానికి ఒక ఐదు లక్షల రూపాయలు కేటాయించింది. సో ఓవరాల్గా ఈ కాంపెన్సేషన్ మొత్తానికి కూడా ముప్పై ఆరు లక్షలకు పెంచింది. అంటే ఎనిమిది లక్షల అరవై వేల నుంచి కూడా ముప్పై ఆరు లక్షల వరకు కూడా పెంచింది.